ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబురాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం నాచ్ యార్ తిరుముజి గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం.
కాలేజీ.
ఆళ్వార్లు పన్నెండు మంది. ఆళ్వార్లనగా శ్రీ వైష్ణవ భక్తాగ్రేసరులు అని అర్థం. వీరిలో కొందరు అయోనిజులు ఉన్నారు, కొందరు నిమ్న కులస్తులు ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఒక స్త్రీ కూడా ఉండటం విశేషం. ఆమె గోదాదేవి. ఆండాలని లోక ప్రసిద్ధిని పొందిన పరమ భక్తురాలు, అయోనిజ కూడా. పెరియాళ్వారు పేరు పొందిన విష్ణుచిత్తుల వారు తులసీవనంలో అయోనిజగా లభించిన శిశువు గోదాదేవి. ఈ తల్లి తాను ధరించిన పూలమాలను సమర్పించగా అత్యంత ప్రియంగా స్వీకరించినట శ్రీరంగనాథుడు.
చేత ఆఫర్
అందువల్ల ఆమె ఆముక్త మాల్యద.
టీచర్ ఉంది.
గోదాదేవి కేవలం భక్తురాలు మాత్రమే కాక ద్రావిడ భాషలో మహాకవయిత్రి కూడా. ఈమె రెండు దివ్య ప్రబంధాలను అనుగ్రహించారు. గానం చేసిన దివ్య వనిత గోదాదేవి. మొదటి దివ్య ప్రబంధం తిరుప్పావై, రెండవది రచన నాస్యా తిరుమొళి. నాస్యార్ అనగా భక్తురాలైన గోదాదేవి అని అర్థం. ఆమె శ్రీకృష్ణుని స్తుతిస్తూ చేసిన పాసుర ప్రబంధమే తిరుమొళి.
ఇంకా టైం బాగోకపోతే
అది గోదా శ్రీ సూక్తి. ఇందులో పద్నాలుగు దశకాలు ఉన్నాయి. ప్రతి దశకంలోనూ ఇంచుమించు పది లేదా పదకొండు పాసురాలు మొత్తం. ఈ గ్రంథంలో నూట నలభై మూడు పాటలు ఉన్నాయి.
ఆఖరి డ్రెస్ మాకు కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ ఉండేవి. మా కాలేజీలో గర్ల్స్ అన్ని నల్లటప్పలు ఉండేవి కాదు, గవర్నమెంట్ కాలేజే కానీ.
ముముక్షువులు ఈ గ్రంథాన్ని అనుసంధించి కృతార్థులవుదురుగాక. కర్కటే పూర్వ ఆండాల్ దివ్య తిరువదిగళే శరణం.